Praise the Lord. ప్రభు ఈ దినము మనకు ఒక మంచి వాగ్దానం ఇస్తున్నాడు. దేవుడు నీ పక్షమున కార్యము సఫలం చేయును. ఇంగ్లీష్లో అయితే నీ పక్షమున నీ పట్ల ఉన్నటువంటి పర్పస్ నెరవేరుస్తాడు అని రాయబడి ఉంటుంది. అంటే దేవునికి మన పట్ల ఒక ప్రణాళిక ఉన్నది. నీవు నేను ఒక ప్రత్యేకమైన సృష్టిగా ఉన్నాము. ప్రభువు మనలను తన ఇష్ట ప్రకారంగా నువ్వు ఎలా ఉంటే బాగుంటుంది, నేను ఎలా ఉంటే బాగుంటుంది, నీకు ఎలాంటి తలాంతులు ఉండాలి, ఎలాంటి కార్యములు నువ్వు చేస్తావు, చేయగలవు, వాటిల్లో నిన్ను ఇంకా ఇంకా చక్కగా పర్ఫెక్ట్గా చేసి ఉన్నతమైనటువంటి ఉత్తమమైనటువంటి నీ యొక్క పనితనంను చూపించాలని ఆయన కోరుతూ ఉన్నాడు. కనుకనే ఆయన మనకు మన పట్ల ఒక ప్రత్యేకమైన ప్రణాళికతో ముందుకు నడుస్తూ ఉన్నాడు. అయితే మనం ఆయన చిత్తంను ఎరుగక తప్పు మార్గంను ఎంచుకొని తప్పు మార్గంలో వెళ్ళి ఒకవేళ మనము ఫెయిల్యూర్ అయ్యామేమో, మన పనిలో విఫలమయ్యామేమో, మన పనిలో విజయం సాధించలేకపోయామేమో, అందువలన ఇప్పుడు నిరాశకు నిస్పృహకు గురై ఇక తిరిగి ఏ పనిని ప్రారంభించాలన్నా ఒక విధమైన వెనుకబాటు తనంతో ఉన్నామేమో. అయితే దేవుడు మనకి దినం వాగ్దానం ఇస్తున్నాడు, నీ పక్షంగా కార్యం సఫలం చేసేది నేను, నీ పక్షంగా నీ పట్ల నాకున్నటువంటి ప్రణాళిక వేరు, కనుక నీవు నా ప్రణాళిక చొప్పున నీవు మొదలుపెట్టు. నువ్వు తిరిగి మొదలు పెట్టడం కాదు, కొనసాగుతున్నావు నీ జీవితంలో అంతే. కొద్దిసేపు నీవు ఒక విశ్రాంతి తీసుకున్నట్లుగా ఫీల్ అవ్వు అంతే. నీవు వెంటనే నీ కార్యము మొదలుపెట్టు. నీవు చేసే పని ఏదైనా నేను నీ కార్యం సఫలం చేస్తాను. నీవు నా చిత్తాన్ని గ్రహించు, గ్రహించి నువ్వు చెయ్యి. నువ్వు చేయగలిగేది నువ్వు ముందుగా సాగడానికి నేను నీకు కృప చూపిస్తాను. నా కృప నీకు నిరంతరం ఉంటుంది. నీ చేతి కార్యములను ఎప్పుడు కూడా నేను దీవిస్తాను. ఎందుకంటే నీవు నా చేతి పని, నీవు ఒక ప్రత్యేకమైన సృష్టి, నీవు నా బిడ్డవు. నేను నీకు ఎంతో చక్కగా నేను తోడ్పడుతూ సరి అయినటువంటి రీతిలో నడిపించడానికే నేను ప్రయత్నిస్తున్నాను. ఒకసారి నా మాట విను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మనము దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించి దేవునికి మన పట్ల ఉన్న చిత్తంను ఎరిగి ఆయనను స్తుతిస్తూ ముందుకు సాగుదాం. మన పనిని కొనసాగిద్దాం. భయపడవద్దు. నీ పూర్ణ హృదయంతో దేవుణ్ణి కీర్తిస్తూ ముందుకు సాగడానికి దేవుడు నీకు కృప అనుగ్రహించునుగాక. ఆమెన్, ఆమెన్. దేవునికి మహిమ కలుగునుగాక.